ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంక్ పెరిగిందా తగ్గిందా? టీడీపీ ఓట్లు అయితే తగ్గినాయి అంటున్నారు. ప్రస్తుతం టీడీపీకి ఓటు బ్యాంకు లేదంటున్నారు, నిల్ అంటున్నారు. స్వయంగా Chandrababu నాయుడు గారే ఈ వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారింది. వాస్తవానికి గతంలో అంటే ఒక రకంగా మొదట్లో పార్టీ పెట్టిన టైంలో అంటే 1983, 1985లో గ్రామీణ ప్రాంతాలు పట్టణ ప్రాంతాలు తేడా లేకుండా అప్పుడు తెలుగుదేశం పార్టీకి జైకొట్టారు. 1989 నాటికి అప్పటికి 7 ఏళ్ల పాలన పూర్తి చేసుకుని తొలిసారి ఎన్టీఆర్ ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత రూరల్ ఓటర్లు ఎన్టీఆర్కి మద్దతుగా నిలిస్తే పట్టణ ప్రాంతాలు అప్పుడు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపాయి. 1994లో చూస్తే పట్టణ ప్రాంతాల్లో కొంత మొగ్గు వచ్చినా సరే పూర్తి స్థాయిలో టీడీపీకి మాత్రం పట్టణ ప్రాంతాల మద్దతు అప్పుడు దక్కలేదు. ఇక 1995లో Chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చాక అప్పుడు IT అనే ఒక కొత్త సెక్టార్లో ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఆయన తొలిదశ పాలన అంతా సంస్కరణల దిశగా సాగింది. దాంతో పల్లె దూరం అవుతూ వచ్చింది. రైతాంగం వారి ప్రాముఖ్యతలు బాబు ఉమ్మడి ఏపీ 9 ఏళ్ల పాలనలో ప్రథమ ప్రాధాన్యతలుగా రాలేకపోయాయి. దాన్ని పట్టుకున్నారు వైఎస్ఆర్. ఆ తర్వాత కాంగ్రెస్ తరపున గ్రామీణ ప్రాంతాన్ని రైతాంగాన్ని ఆకట్టుకునే హామీలన్నీ ఇచ్చి వైఎస్ఆర్ అప్పుడు అధికారంలోకి వచ్చారు. వైఎస్ఆర్ హయాంలో 2 సార్లు 2 దఫాలుగా దక్కిన విజయం గ్రామీణ ఓటర్లు కాంగ్రెస్కి మొగ్గు చూపించారు కాబట్టి అది సాధ్యం అయ్యింది అనేది ఇప్పుడు ఇదే కంటిన్యూ అవుతుంది. తాజాగా ఆయన మాట్లాడిన మాటలు కూడా, Chandrababu నాయుడు గారు మాట్లాడిన మాటలు కూడా టీడీపీకి మాత్రం అర్బన్ సెక్టార్ మద్దతు బాగా సంపాదించగలిగారు తెలుగుదేశం పార్టీ. కాకపోతే ప్రస్తుతం ఆ టీడీపీ ఓటరు, ఆ IT sector voter అయితే ప్రస్తుతం ఇక్కడ లేకపోవడం, విదేశాల్లో సెటిల్ అయిపోవడం, లేదంటే బెంగళూరు, చెన్నై, ఇటు హైదరాబాద్ ఇలా వెళ్ళిపోవడం, పక్క రాష్ట్రాలకు తరలి వెళ్ళిపోవడం, ఒక రకంగా అక్కడ సెటిల్ అయిపోవడం. ఇప్పుడు వాళ్ళందరూ ఎక్కడికొచ్చి ఓట్లు వేస్తారా? అక్కడే ఉన్నారు కాబట్టి ఓటు బ్యాంక్ అక్కడే ఉంది కాబట్టి ఇక్కడ ఓటర్లు ఉన్న వాళ్ళు వచ్చి వేసిన వాళ్ళు పర్లేదు, లేకపోతే ఇలా విదేశాలకు సెటిల్ అయిపోయిన వాళ్ళ వల్ల ఆ ఓటు బ్యాంక్ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి నష్టంగానే భావిస్తోంది. అంటే ఒక రకంగా వాళ్ళకి మంచి చూపించి మంచి చేసి బాబుగారు అన్యాయం అయ్యారు అని చెప్పుకునే పందా ఒకటి, అదే నేపథ్యంలో తమ ఓటు బ్యాంకు లేదు అని చెప్పుకోవడం ఒక రకంగా. అంటే గ్రామీణ ప్రాంతాల్లో అయితే వైసీపీకి ఓటు బ్యాంకు చెక్కు చెదరకుండా అలాగే ఉంది ఆనాడు వైఎస్ఆర్ నుంచి ఎప్పటి వరకు కూడా అనేది. కాకపోతే పట్టణ ప్రాంతాల్లో ఓటు బ్యాంక్ మాత్రం అటు ఇటు ఇటు అటు మారుతూ ఉంటుంది. ఏది ఏమైనా ప్రస్తుతం తమ గెలుపు కోసం మరింత శ్రమించాల్సి ఉంటుంది అంటూ Chandrababu నాయుడు గారు తన టీంకి, తెలుగుదేశం పార్టీ క్యాడర్కి చెప్పుకునే పరిస్థితి. ఆ ఓట్లను కూడా ప్రతి ఓటుని ఒడిసి పట్టుకొని పోలింగ్ బూత్ వరకు తీసుకొచ్చి ఓట్లు వేయించాలి. ఇదే పోల్ మేనేజ్మెంట్ బూత్ లెవెల్ కమిటీలు కూడా చెబుతున్నమాట.